అధ్యాయము రెండు. పరమ పావనమైన గౌతమి తీరాన పూర్వకాలాన అంగీరస మహర్షి ఆశ్రమముండేది. అచ్చోట వేదధర్ముడును ముని తపస్సు గావిస్తుండేవాడు. చాలామంది శిష్యులాయనకున్నారు. శిష్యులను పరీక్షింపకోరి ఆంగీరస మహాముని కాశీనగరాన కుష్ఠువ్యాధితో శిష్యులను తనకు సేవగావించమన్నాడు. అందరికన్నా ముందుకు వచ్చి దీపకుడను శిష్యుడు ఎన్ని బాధలు పెట్టినా గురునేత్రీకరణ శుద్ధిగా సేవించేవాడు. కుక్కి మంచాన కుష్ఠువ్యాధితో పడి ఉన్న గురుని సేవ ఎంతో కాలంగా వించాడు. అతని గురుభక్తికి మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షమై ఎన్ని వరాలిస్తామన్నా కాదని, నాకు నా గురుభక్తి తప్ప ఇంకేదీ వద్దని నిరాకరించాడు. వేదధర్ముడు ఆదిపకుని ఎంతగానో మెచ్చుకొని తనంతటి వానిగా సర్వవిద్యలు నేర్పివేశాడు. అందువలన ఏమనగా గురుభక్తికి మించినది ఏదీ లేదు అని సిద్ధుడు చెప్పాడు. ఆ కథ విన్న నామధారకుడు, మహాత్మా, ఇంకా గురుభక్తులు చరిత్రలు ఇంకా తమరు వినిపించండి అని అడిగాడు. సిద్ధుడతని అభిలాషకు అనుగ్రహముతో ఆశీస్సులందించి మరలే ఈ విధంగా వివరింపసాగాడు. నాయనా, నిరాకారము నిర్గుణమైన పరబ్రహ్మమే ఈ సర్వసృష్టికి మూలం. ఆ బ్రహ్మము వలన త్రిగుణాలు ఉద్భవించాయి. ఆ త్రిగుణ తత్వములే త్రిమూర్తులు. ఈ ప్రకృతిలో గల ప్రతిపదార్థాలలో ఈ త్రిగుణతత్వాలు తప్పుకుంటాయి. సృష్టించినవాడు బ్రహ్మ, పెంచినవాడు విష్ణువు, లయం తనలోనికి చేసి కొన్నవాడు పరమేశ్వరుడు. ఇదంతా పరమాత్మ యొక్క తత్వంగా నీవు తెలుసుకో. డొట్ అంబరీషుడను మహారాజు పూర్వకాలము ఏకాదశ వ్రతాన్ని తప్పకుండా ఆచరించేవాడు. ఇలా ఉండగా ఒకరోజు దుర్వాసమహర్షి తన శిష్య సమేతంగా ఆ మహారాజు దగ్గరకు వచ్చాడు. మహారాజు ఏకాదశి ప్రయాణ చేయు సమయానికి వచ్చిన మహర్షిని చూసి భోజనం చేయమని ఎంతగానో ప్రాధేయపడ్డాడు. నదిలో స్నానం గావించి వస్తానని ఎంతసేపటికి తిరిగిరాలేదు మహర్షి. మహారాజు వ్రతభంగం కాకుండా తీర్థాన్ని సేవించాడు. అధ్యాయము రెండు. పరమ పావనమైన గౌతమి తీరాన పూర్వకాలాన అంగీరస మహర్షి ఆశ్రమముండేది. అచ్చోట వేదధర్ముడును ముని తపస్సు గావిస్తుండేవాడు. చాలామంది శిష్యులాయనకున్నారు. శిష్యులను పరీక్షింపకోరి ఆంగీరస మహాముని కాశీనగరాన కుష్ఠువ్యాధితో శిష్యులను తనకు సేవగావించమన్నాడు.
అందరికన్నా ముందుకు వచ్చి దీపకుడను శిష్యుడు ఎన్ని బాధలు పెట్టినా గురునేత్రీకరణ శుద్ధిగా సేవించేవాడు. కుక్కి మంచాన కుష్ఠువ్యాధితో పడి ఉన్న గురుని సేవ ఎంతో కాలంగా వించాడు. అతని గురుభక్తికి మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షమై ఎన్ని వరాలిస్తామన్నా కాదని నాకు నా గురుభక్తి తప్ప ఇంకేదీ వద్దని నిరాకరించాడు. తక్షణమే వచ్చి ముని తనను నిర్లక్ష్యం చేసిన రాజుపై విరుచుకుపడ్డాడు. నీవు అనేక జన్మలెత్తమని రాజుకు దుర్వాసుడు శాపమిచ్చాడు. మహారాజు మన్నారాయణని వేడగా భక్తుని బాధ్యత అంతా భగవంతునిదే కనుక నాకా శాపము వర్తించేలాగా చేయమని దుర్వాసుని నారాయణుడు వేడేడు. ముని కూడా అలాగే గావించాడు. అందువలననే లోక ఉపయోగార్థం మహావిష్ణువు మత్స్య కూర్మ వరాహాది అవతారాలెత్తి లోకాలను ధరించాడు. అంతేకాదు మన్నానారాయణుడు ఈ దశావతారాలే కాక గుప్తమై ప్రజలకు బోధగా వించి వారలను ధరించడానికి కొన్ని అవతారాలనెత్తాడు. అందులోనిదే దత్తావతారం. అత్రి మహర్షి అర్ధాంగి అనసూయాదేవి ఆమె మహాపతివ్రత. సమస్త దేవతలు ఆ మహాసాధ్వి యొక్క సేవగా వించేవారు. పతివ్రతలకు అసాధ్యమైనది సృష్టిలో లేనేలేదు. ఇలా ఉండగా సరస్వతి, లక్ష్మి, పార్వతి అమ్మవార్లకు అనసూయాదేవిని మహాపతివ్రతగా లోకాలన్నీ ఆరాధించడం ఏమాత్రం ఇష్టపడలేదు. ఆమెనెలాగైనా పరాభవించాలని వారు పట్టుపట్టారు. అత్రి మహర్షి ఆశ్రమములో లేని.